అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి టాపిక్స్ గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదివరకే మనం 8 టాపిక్లకు సంబంధించినటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు 9వ టాపిక్ సౌశీల్యం నడవడి. సౌశీల్యం నడవడి ఈ యొక్క పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఈ విశ్వంలో మంచికి దారి కఠినంగాను నిటారుగాను ఉంటుంది. అనేకులు సాఫల్యమవటం ఆశ్చర్యకరం, కానీ అనేక మంది పడిపోవటం ఆశ్చర్యం కాదు. కొన్ని వేల తడబాటుల వల్లనే నడవడి ఏర్పడుతుంది. మీరు ఎప్పుడు మంచినే చేస్తుండండి, ఎప్పుడు పవిత్రమైన ఆలోచనలనే చేస్తుండండి. దుష్ట సంస్కారాలను అణచివేయడానికి ఇదే మార్గం. దుష్ట సంస్కారాలను అణచివేయడానికి ఇదే మార్గం. ఏంటి మార్గం? మీరు ఎప్పుడు మంచినే చేస్తుండండి, ఎప్పుడు పవిత్రమైన ఆలోచనలనే చేస్తుండండి. దుష్ట సంస్కారాలను అణిచివేయడానికి ఇదే మార్గం. ఒక వ్యక్తిని ఎప్పుడు ఆశారహితుడని అనవద్దు, ఎందుకంటే అతను కొన్ని అభ్యాసాలతో కూడిన వ్యక్తిత్వాన్ని మాత్రమే నిర్దేశిస్తున్నాడు. మంచి నూతన అభ్యాసాలతో తన పూర్వ అభ్యాసాలను నిగ్రహించవచ్చు. పునరావర్తన అభ్యాసాల ఫలితమే శీలం. అందుకే పునరావర్తన అభ్యాసాలు మాత్రమే సౌశీల్యాన్ని పునర్నిర్మించగలవు. మనం మార్పు చెందితే ఈ ప్రపంచం కూడా మార్పు చెందుతుంది. మనం పరిశుద్ధులమైతే ఈ లోకం పరిశుద్ధమవుతుంది. ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఆ వ్యక్తిత్వాన్ని నిర్మించటంలో సుఖ దుఃఖాలు రెండూ సమపాళ్ళని గ్రహించవచ్చు. వ్యక్తిత్వ నిర్మాణంలో మంచి చెడులు సమాన భాగాన్ని కలిగి ఉన్నాయి. కొన్ని సందర్భాలలో సుఖం కంటే దుఃఖమే గొప్ప బోధకునిగా ఉంటుంది. అల్పులు కూడా ఏదో విధమైన ఘనతను సాధించే గొప్ప సందర్భాలు వస్తాయి. కానీ ఎవరి వ్యక్తిత్వం ఎప్పుడు ఉన్నతంగా ఉంటుందో, ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఒకే రీతిలో ఉంటుందో అతడే యథార్థంగా మహాత్ముడు. ఈ లోకానికి కావాల్సింది సౌశీల్యం. ఎవరి జీవితం ఉజ్వల ప్రేమాయుతమై నిస్వార్థమై ఉంటుందో అలాంటి వారే ఈ ప్రపంచానికి ఆవశ్యకమై ఉన్నారు. అలాంటి నిస్వార్థ ప్రేమతో కూడిన ప్రతి మాట పిడుగుపాటు అవుతుంది. వేచి ఉండు. ప్రయోజనకారి అయ్యేది డబ్బు కాదు, పేరు కాదు, కీర్తి కాదు, పాండిత్యము కాదు. ప్రయోజనకారి అయ్యేది ఒక్క ప్రేమే. దుర్భేద్యాలైన గోడల లాంటి కష్టాలను ఛేదించగలిగేది ఒక్క సౌశీల్యమే. ఓకే ఫ్రెండ్స్, మనం మన యొక్క ప్రవర్తననే మన యొక్క గుణాలను తెలుపుతుంది, మన యొక్క నడవడిని తెలుపుతుంది. సో ఫ్రెండ్స్, మంచి నడవడిని మనం నడుద్దాం. ఈ యొక్క పవిత్రమైనటువంటి భూమిపై మంచి మనిషిగా, గొప్ప వాళ్ళుగా, మంచి మనుషులుగా మనం పేరు తెచ్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక క్లాస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.
అంతవరకు బాయ్.